నమస్తే అందరికీ. తమిళనాడు రాష్ట్రంలో రెండు రోజుల క్రితం BSP రాష్ట్ర అధ్యక్షుడిని దారుణంగా నరికి చంపారు. అక్కడ ఉండే ప్రభుత్వం స్టాలిన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన కూడా తెలియజేస్తున్నాం, ఇలాంటి దారుణమైన సంఘటన మినిమం ఆయన ఖండించే విధంగా కూడా లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో లొసుగులున్నా, వేరే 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 రాజకీయ పార్టీలలో లొసుగులున్నా కూడా ఒక పార్టీ అధ్యక్షుని కానీ కార్యకర్తలు కానీ ఈ విధంగా ఇబ్బందులు గురి చేసే విధంగా, దారుణంగా నరికి చంపే విధంగా ప్రణాళికలు తీసుకోవడం కూడా చాలా దారుణమని కూడా తెలియజేస్తాను. కాబట్టి చట్టపరమైన శిక్షార్హులుగా ఆ పది మంది వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలని కూడా Mahajana Rashtra Samithi Andhra Pradesh ద్వారా డిమాండ్ చేస్తాను. నేర పూరితమైన వాతావరణము రాష్ట్రంలో నెలకొల్పితే చాలా వరకు చాలా వరకు వేరే వేరే వర్గాలు కూడా ఇబ్బందులు గురవుతారు. అదేవిధంగా ఒక పార్టీ అధికారంలో ఉంది, ఒక పార్టీ అధినాయకత్వంలో ఉంటే దాదాపు ఆ రాష్ట్రము చాలా వరకు చాలా జాగ్రత్తలతో ప్రజలను కాపాడుకునే బాధ్యత ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ అలాంటి బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా వ్యక్తులను చంపుకుంటూ పోతే చివరికి రాష్ట్రంలో కానీ, నాయకత్వంలో కానీ, ఇంకొక పార్టీలలో కానీ ఇంకొక పార్టీలలో కానీ మనుగడ అనేది ఉండదు. ఇంకా ఎక్కడ కూడా ఎవడైతే దౌర్జన్యం చేస్తాడో, ఎవడైతే చంపుతా పోతాడో వాడు అంతా లోపల అరెస్టులో ఉంటారు, రిమాండ్లో ఉంటారు. తరువాత తర్వాత వచ్చేసి ఎవరు పాలన అందిస్తారు ప్రజలకు? ఒకసారి బాగా ఆలోచన చేయండి. పార్టీలు అనేది చాలా ముఖ్యమైనవి. పార్టీలు ప్రజల కోసం పనిచేయాలి కానీ ఇలాంటి దారుణాల కోసం పనిచేయకూడదని కూడా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ కిరాయి హంతకులను వెంటనే శిక్షించే విధంగా బలమైన న్యాయపరమైన చట్టాన్ని అమలు చేయాలని కూడా తెలియజేస్తాను.